మా పిల్లలకి డ్రై ఫ్రూట్స్ లడ్డు చేద్దామని తెచ్చానండి. వాళ్ళు పంచుకుంటున్నారంట. వీడికి కూడా వాటా కావాలని చూడండి. అదిగో. ఏ ఏ నాకు ఇంకా వస్తాయిరా. అరే మీరు రెండు తీసుకున్నారా అన్న, నాకు ఒకటి అన్నా.
ఇది నాకు.
చక్కమ్మ నిన్ను మోసం చేస్తున్నారే చాకీ. తల్లులు నీకు ఇంకోటి వస్తుంది అడుగు. ఏ కవర్లో చూపియండి రా.
ఇదిగో.
చూడు చాకీ, నీకు ఇంకొస్తే చూసుకో.
ఇది నువ్వు తినలేవు అనుకుంటా, నీకు వద్దులే, నీకు వద్దులే.
తొయ్యికే వాడు అందులో చూసుకుంటాడంట.
ఆహా, ఇందులో చూసుకుంటావా? సరే చూసుకో కదా.
మర్యాదగా ఇచ్చేయండి, నాకు ఇంకా లెక్కలు తేలలేదు. అందరికీ సమానం, నేను ఇంట్లో చిన్న కొడుకుని. చాకి నీ అయ్యమ్మా, నీ పప్పులే అయ్యేనా? వేసేసుకో, బ్యాగ్లో వేసేసుకోండి.
ఎసేనా? అయిపోయినా?